ఏం బా, మా బావకు హ్యాపీ బర్త్డే బావా, many many happy returns of the day, God bless you బావ. మా జర్నీ వర్ణనాతీతమైన జర్నీ. అసలు నేను ఒక షూటింగ్కి వెళ్ళాను. బిగినింగ్లో నేను ఉద్యోగిగా వచ్చాను హైదరాబాదు. ఆ షూటింగ్లో పరిగెత్తమన్నారు, పరిగెత్తాను. ఏ చే చే, అటు కాదా ఇటు అన్నారు. ఛే, what is this? నేను ఒక ఆఫీసర్ ఉద్యోగం చేసుకుంటూ ఏ ఈ సినిమాలో దేవదు, నో నో యాక్టింగ్ అని డిసైడ్ అయినాను. డిసైడ్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్కు నాకు ఎట్లొచ్చిందో ఆ పిలుపు వచ్చింది ఒక సినిమాలో నటించడానికి. ఎవరితో అంటే బ్రహ్మానందం గారి కాంబినేషన్ అండి అన్నారు. అబ్బా, ఇది ఛాన్స్ అనుకొని బాగా ఆలోచించిన మళ్ళీ నో, ఈ సినిమా వదలకూడదు, చేయాల్సిందే అనుకున్నా. ఆ ఛాన్స్ రాకపోతే అసలు నేను నటించేవాడిని కాదు, వద్దనుకున్నాను. సరదాగా నాటకాలు వేసేది స్టూడెంట్గా, బయట నాటకాలు వేసేది, ఓకే అనుకున్నాను. కానీ ఆ సినిమాలో నేను నటించకపోతే అసలు నేను స్టార్ని అయ్యేవాడినే కాదు. అది మా భావన కలిసిన రోజున ఆ రోజు షూటింగ్లో బ్రహ్మానందం గారు అని మాట్లాడాను. ఇవాళ ధైర్యంగా బావ అని పిలుచుకుంటున్నాను. ఏ పనికొస్తాడులే అని మా చెల్లెని ఇచ్చాను. సరే ఓకే పర్వాలేదు బావా. కనుక నా బావ గురించి పొగిడితే దిష్టి తగులుతుంది. మా బావ ఏంటో నాకు తెలుసు, మీకు తెలుసు. ఆకాశం అంత బావ మా బావ. మేము షూట్ చేసేటప్పుడే నేను ఎన్నిసార్లు నవ్వాను ఆ కోతి ముఖం చూసి, ఆ ఎక్స్ప్రెషన్స్ చూసి. మేము ఎంజాయ్ చేస్తూ నటించాము. నాకంటే సీనియర్ అని నేను ఎప్పుడూ అనుకోలేదు. అంత బాగా కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అసలు నైట్ అండ్ డే పరిగెత్తి పరిగెత్తి ఎటు పరిగెత్తామో ఏం చేశామో, ఆరారు షిఫ్ట్లు పనిచేస్తూ మళ్ళీ మేము ముగ్గురం కలుసుకోగానే అసలు నేను, నా కోటన్న, మా బావ ప్రొడ్యూసర్లు కొంతమంది మా మీద కోపం వచ్చేది. మేము రాజమండ్రిలో ఉన్నాం అనుకోండి, మూడు రూములు వరుసగా ఉండేటివి. వైజాగ్లో ఉన్నాం అనుకోండి, మూడు మూడు రూములు వరుసగా ఉండేటివి. కానీ మేము మాత్రం ముగ్గురం ఒకటే రూమ్లో ఉండేది. ప్రొడ్యూసర్ ఏమో, ఏమైనా మీరు ఒకే రూమ్లో ఉంటారు కదా, ఒకే రూమ్లో తింటారు, మూడు రూములు ఎందుకు, రెండు రూములు దండగ కదా అనేవాళ్ళు. అది అదే, ఇది ఇదే అనేది. కరెక్ట్గా భోజనాలు అయిపోయి ఇక మా గోలంతా అయిపోయినాక, గోలంత అంటే తాగుడు గీగుడు అనుకున్నారు, ఇక మా అల్లరి ఎంజాయ్ చేసి చాలేరా అని ఆయన అనేవాడు, ఏరే కోట అని ఈయన అనేవాడు. మధ్యలో నేను ఎంతో జాయ్ఫుల్గా ఉండేది మా షూటింగ్. మేము ఎంత అలసిపోయినా కూడా అలసట మాకు వచ్చేది కాదు మేము ముగ్గురం ఉంటే. అలా ఎన్ని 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 మా బావతో జ్ఞాపకాలను చెప్తే మీకు బోరు కొట్టుద్ది, ఏంటి ఈ సదా బాబు అని అనుకుంటారు. కాబట్టి నేను ముగిస్తూ నా బావని మరొకసారి ఆ భగవంతుడు దీవించాలి. నిండు నూరేళ్ళు నా బావ, నా చెల్లి నిండు నూరేళ్ళుండి ఇంకా ఎందరికో ఆదర్శంగా మా బావ వందకు పైనే జీవించాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir, thank you so much for your valuable words. Sampoornesh Babu గారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. అలానే హిట్ టీవీ చీఫ్ ఎడిటర్ నాగేందర్ గారు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాము.
ఇక్కడ మాట్లాడాలి బ్రహ్మ.